తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఆ పార్టీని మరింత ఇరకాటంలోకి పెట్టే పరిస్థితులు నెలకొన్నాయి. ఈవీఎంల విషయంలో ఆయన చేసిన కామెంట్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే వ్యాఖ్యలు, సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ రోజు అప్పటి Macherla M L A Pinnelli Ramakrishna Reddy Palvai gate polling బూత్లోకి వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేశారు. ఈ కేసుతో పాటు మరికొన్ని కేసుల్లో అరెస్ట్ అయిన ఆయన ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోని సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆయన్ను పరామర్శించేందుకు జైలుకు వెళ్లారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మీడియాతో మాట్లాడుతూ విచిత్రమైనటువంటి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతూ ఉన్నాయి. ఈవీఎంలను ధ్వంసం చేయడం తప్పే కాదన్నట్లుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారని చెప్పి ఈ మేరకు టీడీపీ జనసేన ఘాటుగా స్పందించడంతో పాటుగా ఈసీకి కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆయన ఏమన్నారనేది ఎగ్జాక్ట్గా చూసుకుంటే, గ్రామంలో ఉన్న ఎస్సీలు ఓటు వేసే పరిస్థితి లేకపోవడంతో మా ఎమ్మెల్యే ఎస్పీకి ఫోన్ చేసినా స్పందన లేకపోయింది. సున్నితమైన ఏరియాలో ఉన్న ఆ బూత్లో కేవలం ఒక హోంగార్డును సెక్యూరిటీగా పెట్టారు. అక్కడ అన్యాయం జరుగుతూ ఉండడంతో ఎమ్మెల్యే లోపలికి వెళ్ళి ఈవీఎం పగలగొట్టాడు. వైసీపీకే ఓట్లు పడుతుంటే ఎమ్మెల్యే వెళ్ళి ఈవీఎంను పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? అక్కడికి వెళ్ళినప్పుడు జరుగుతున్న అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీఎంను పగలగొట్టాడు. ఈ కేసులో బెయిల్ కూడా వచ్చింది. ఇవాళ తను లోపల ఉంది ఈవీఎంను పగలగొట్టిన కేసులో కాదు. ఇవి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. వీటిపైన అధికార పార్టీ నేతలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి సరిగ్గా లేదని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని తల్లి చెల్లి దూరం పెట్టారు. ప్రజలు ఎందుకు ఈ భారం భరించడమని భావిస్తూ ఉన్నారన్నారు. ఈ టీడీపీ నేతలందరూ కూడా ఇవే రకమైన కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ మేరకు T D P M L A Somireddy Chandramohan Reddy E V M ధ్వంసం చేయడాన్ని సమర్థించడం ఏమిటి అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. జనసేన నేత నాగబాబు కూడా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా? కోపం వచ్చి ఈవీఎంలు పగలగొట్టారా? ఒకవేళ నిజంగా అన్యాయం జరుగుతూ ఉంటే అక్కడ పోలీసు సిబ్బంది లేరా, ఎన్నికల సిబ్బంది లేరా, ఆర్ఓ లేరా అని ప్రశ్నించారు. తీరు మారకపోతే ఈసారి సింగిల్ డిజిట్ కట్టబెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని నాగబాబు హెచ్చరించారు. మరోవైపు ఈసీకి ఇదే విషయం మీద జగన్మోహన్ రెడ్డి మీద ఫిర్యాదు చేయడానికి టీడీపీ సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది.